మార్కెటింగ్ ముందు మార్కెట్ అంటే ఏం తెలుసుకోవాలి. మార్కెట్ అంటే వస్తువులు లేదా సేవలను ఉత్పత్తి సంస్థల నుండి వినియోగదారులకు చేరవేసే ప్రక్రియ. నెక్స్ట్ మార్కెటింగ్ పరిధి. ఒకనాడు మార్కెటింగ్ కేవలం వ్యాపార సంస్థ మాత్రమే పరిమితం. అదే ఈ రోజు చూసినట్లయితే వ్యవస్థ, సామాజిక వ్యవస్థ కూడా ఇది విస్తరించింది. అల్పాదాయ వర్గాలు చెందిన మార్కెట్. ముఖ్యంగా మనం చూస్తాం పట్టణ మార్కెట్లో అయితే ఆ మార్కెట్లో ఉన్న మార్కెట్ గ్రామీణ మార్కెట్లో చాలా తేడా ఉంటుంది.
ఉందా? ఉందా?
పట్టణ మార్కెట్లో అది కేవలం బాగా రోజు ఎక్కువ డబ్బులు సంపాదించడానికి ఉపయోగపడుతుంది, అల్పాదాయ వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో ఇది అల్పాదాయ వాళ్ళకి, తక్కువ జీతం ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది.
సీట్లకు
ప్రమాదాల అవకాశాలు గుర్తించడం అంటే మార్కెట్ జరిగేటువంటి భౌగోళిక స్థితిగతులను గుర్తించి అక్కడ ఏ వస్తువు అమ్మబడుతుందో ఆ వస్తువు అమ్మినట్లయితే లాభాలు పొందవచ్చు.
దీపం ఉండదా?
గ్రామీణ మార్కెట్ వాతావరణం.
వ్యాసలిన్ డబ్బాలు, వ్యాసలిన్ డబ్బాలు.
గ్రామీణ మార్కెట్ సంస్థలు ఆ ప్రాంతంలో యొక్క వాతావరణం పూర్తిగా అధ్యయనం చేసి వస్తువులను ఉత్పత్తి చేయాలి. అంటే అక్కడ ఏ వస్తువు కావాలో ఆ వస్తువులను ఉత్పత్తి చేసి అమ్మితేనే మాత్రమే ఆ సంస్థ లాభాలు బాగుపడుతుంది, అదే నష్టం వచ్చే ప్రమాదం ఉంటుంది. ప్రకృతి పరమైన మార్కెట్. సాధారణంగా గ్రామీణ మార్కెట్లో సంస్థలు ప్రకృతి వనరులను ఉపయోగపడతారు. అంటే ఇప్పుడు చెరుకు ఉందనుకోండి, చెరుకు ద్వారా పంచదార తయారు చేస్తారు. అది మార్కెట్లో వచ్చాక కొంచెం చౌక ధరకి మనకి దొరికే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా కూడా మార్కెట్లో లాభాలు పొందవచ్చు. చట్టపరమైన మార్కెట్. ఏ వ్యాపార సంస్థ అయినా చట్టానికి అనుగుణంగానే పనిచేయాలి. అంటే మోసాలు, తూకాల్లో తేడాలు అలాంటివి లేకుండా సమానమైన, అందరికీ సమానమైన ధర్మాన్ని పాటించాలి. ప్రభుత్వపరమైన మార్కెటింగ్. ఏ ప్రభుత్వమైనా మార్కెటింగ్ సంబంధించిన చాలా నిర్ణయాలు, అంటే మార్కెటింగ్ ప్రభుత్వం ఏ వస్తువులైనా పన్ను విధించాలి, ఏ వస్తువులైనా పన్ను విధించకూడదు అనేటువంటి విషయాన్ని ఆ విషయంలో ఈ మార్కెట్ పై ఎంతో ప్రాధాన్యత చూపిస్తుంది. ధన్యవాదాలు. Thank you for giving.